హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ ఏంటి అంటే nuvvla pachadi. నువ్వులలో ఐరన్ అనేది అధిక శాతం ఉంటుంది. అలానే కొలెస్ట్రాల్ని తగ్గించి రక్తపోటును తగ్గిస్తుంది. అలానే ఎముకలు బలంగా దృఢంగా ఉండడానికి నువ్వులు సహాయపడతాయండి. కాలంలో వెచ్చదనాన్ని, రోగ నిరోధక శక్తిని పెంచుకోవడం కోసం ఈ నువ్వులు మనకు ఎంతగానో సహాయపడతాయి. సో నువ్వులతో నువ్వుల పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి, పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, నాలుగు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు తీసుకుని డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసి టమాటో ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది వరకు టమాటోలు తీసుకున్నాను. టమాటోలు చక్కగా కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటో కాస్త మగ్గుతున్న టైంలో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక టమాటోకి రెండు పచ్చిమిర్చి చొప్పున తీసుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది టమాటో తీసుకున్నాను కాబట్టి ఎనిమిది టమాటోలకి పదహారు వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. లేదు మీకు ఇంకొంచెం పచ్చడి అనేది కారం కారంగా అనిపించాలి అనుకుంటే ఇంకొక రెండు పచ్చిమిర్చి ఎక్స్ట్రాగా తీసుకున్నా పర్వాలేదు. అంత కారం వద్దనుకుంటే రెండు పచ్చిమిర్చి తగ్గించుకొని తీసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనము ఎన్నో రకాల టమాటో పచ్చళ్ళు చేస్తూ ఉంటాము. ఈ టమాటో పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా పాతకాలం పద్ధతిలో రోట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నామండి ఈ పచ్చడిని. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. టేస్ట్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రోల్ తీసుకొని శుభ్రంగా పొడి క్లాత్తో క్లీన్ చేసుకోండి, తడేమి లేకుండా చూసుకొని. రోట్లో ముందైతే మనం వేయించి పెట్టుకున్న నువ్వులు జీలకర్ర ఉన్నాయి కదా, నువ్వులు జీలకర్ర వేసుకొని ఒక వెల్లుల్లిపాయ మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఒక వెల్లుల్లిపాయ తీసుకొని అన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఈ విధంగా కాస్త బరగ్గా దంచుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా దంచాల్సిన అవసరం లేదండి. ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా దంచుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న టమాటో పచ్చిమిర్చి మిశ్రమం ఉంది కదా, అదంతా కూడా రోట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకొని ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనము పచ్చిమిర్చి వాడుతున్నాం కాబట్టి ఉప్పు అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని ఉప్పు అయితే వేసుకున్న తర్వాత ఈ విధంగా స్టార్టింగ్లో కాస్త స్లోగా ఇలా దంచుకోవాలండి. అది ఫాస్ట్గా పచ్చడిని రుబ్బితే చిల్లి పడే అవకాశం ఉంటుంది కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లో అయితే స్లోగా అయితే ఈ విధంగా పచ్చడిని అయితే రుబ్బుకొని కాస్త మనకి ఇక్కడ పచ్చడి నలిగింది అనుకున్న తర్వాత ఇంకొంచెం స్పీడ్గా అయితే పచ్చడి అయితే రుబ్బుకోవాలండి. చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి రోట్లో.
ఇప్పుడంటే మిక్సీల్లో వేసేస్తున్నారు పచ్చడి, కానీ పాతకాలం రోజుల్లో అయితే ఖచ్చితంగా ప్రతి ఇంట్లో కూడా రోలే ఉండేది. రోట్లోనే రుబ్బేవాళ్ళు ప్రతి పచ్చడి కూడా. ఎంతైనా రోటి పచ్చడి రుచే వేరుంటుందండి. రోటి పచ్చడి అంతా రుబ్బిన తర్వాత అదే రోట్లో కాస్త పచ్చడి ఉంటుంది కదా, అందులో కొంచెం వేడివేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటుంటే అద్దరిపోతుంది. తాలింపు కూడా అవసరం ఉండదు, అంత బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పచ్చడి అయితే చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి పచ్చడిని. ఇప్పుడు పచ్చడికి తాలింపు అయితే కావాలనుకుంటే తాలింపు పెట్టుకోండి, వద్దనుకుంటే పర్వాలేదు. నేను ఇక్కడ తాలింపు అయితే పెడుతున్నాను, ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో అందుకే తాలింపు పెడుతున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు అయితే వేసుకొని అర టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఆవాల ఫ్లేవర్ పచ్చళ్ళలో చాలా బాగుంటుంది. అలానే ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకొని ఎండుమిర్చి వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసేసుకొని ఆ తర్వాత పచ్చడిని అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడి ఈ విధంగా కలుపుకొని వేడి వేడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా తినేయండి, సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసేయండి ఈ రెసిపీని. నేను ప్రిపేర్ చేసిన nuvvla pachadi మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.